విశాఖ బోర్వెల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సింహాచలం, అడవివరం కూడలి, విశాఖపట్నం జిల్లా, అనకాపల్లి జిల్లా రిగ్ యజమానులు భారీ బహిరంగ సభ నిర్వహించారు. విశాఖ బోర్వెల్ అసోసియేషన్ సభ్యులు సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ డీజిల్, స్పేర్ పార్ట్స్ సామాగ్రి ధరల పెరుగుదల కారణంగా బోర్వెల్ రంగం తీవ్రంగా నష్టపోతోందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం బోర్వెల్ మెటీరియల్ కంపెనీల ఏర్పాటుకి అవకాశం ఇస్తే యువతకు ఉపాధి అవకాశంతో పాటుగా పెరిగిన ధరలను నియంత్రించే అవకాశం ఉంటుందన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటి వరకు బోర్వెల్స్ పరికరాల పరిశ్రమ ఒకటి కూడా లేకపోవడం శోచనీయమన్నారు. పెట్టుబడుల సాధనే లక్ష్యంగా ముందుకు సాగుతున్న కూటమి ప్రభుత్వం బోర్వెల్ స్పేర్ పార్ట్స్కి సంబంధించిన పరిశ్రమలను కూడా నెలకొల్పాలని వారంతా కోరారు. పరిశ్రమలు అందుబాటులో లేకపోవడం కారణంగా దళారులు ఏర్పడి విడిభాగాల ధరలకు రెక్కలు తీసుకొచ్చారని, తద్వారా తామందరం వాటిని తప్పనిసరి పరిస్థితుల్లో కొనుగోలు చేసి నష్టాల బాట పడుతున్నామని తెలిపారు. అందుచేతనే సామాన్య ప్రజలకు, రైతన్నలకు అందుబాటు ధరల్లో బోర్లు వేయలేకపోతున్నామన్నారు. ఇకనైనా ప్రభుత్వం బోర్వెల్ రంగాన్ని ఆదుకొని కొన్ని వేల మంది బ్రతుకు తెరువును బ్రతికించాలని కోరారు.
తీయకండి. అక్కడ అక్కడ ఖాళీగా ఉన్న కుర్చీలు కొంచెం హెల్ప్ చేయండి ఎవరైనా సరే. శ్రీను, మీరు కూడా రండి పైకి.
మాకు ఇరవై వేలు ఉండే బిట్టు సుమారుగా అరవై అరవై ఐదు వేలు అయిపోయింది. సో మా కన్స్ మా డ్రిల్లింగ్ కాస్ట్ తొంభై రూపాయలు ఉండేది, ఇప్పుడు దగ్గర దగ్గర నూట డెబ్బై రూపాయల దాకా పెరిగిందండి. సో అంత టోటల్ కాస్ట్ ఒకేసారి కస్టమర్కి ట్రాన్స్ఫర్ చేయడం కరెక్ట్ కాదనే ఉద్దేశంతో మేము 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 కొంచెం భరించి, మేము కొంచెం కొంచెం కస్టమర్ మీద కొంచెం మేము భరిద్దామనే ఉద్దేశంలో మేము కొంచెం మినిమైజ్డ్గానే పెంచాలని అనుకుంటున్నామండి. సో దీనికి మా ఆ, ప్రజలందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటున్నామండి. గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఈ రేట్స్ తగ్గించడానికి, ఈ రా మెటీరియల్, ఈ బిట్ రేట్లు ఏవైతే తగ్గించడానికి ప్రయత్నం చేస్తారని కోరుకుంటున్నానండి.
స్వల్పంగా రేట్లు పెంచి సర్వీస్ చేయాలని మేము అనుకుంటున్నాము. మేము గవర్నమెంట్ విన్నపించేది ఏంటంటే, మన విశాఖపట్నం సిటీ చాలా విలువైనది. మన రెండు రాష్ట్రాలు కలిసి ఉండేటప్పుడు హైదరాబాద్ తర్వాత అంత పేరున్న సిటీ విశాఖపట్నం. ఈ ఈ బోర్వెల్కి కావలసిన సామాగ్రి అంతా మన హైదరాబాద్లో తయారవుతుంది. అదే సామాగ్రిని మన విశాఖపట్నంలో కూడా ఒక స్థలాన్ని ఏర్పాటు చేసి మా ఈ యువతలు, మన విశాఖపట్నంలో ఉన్న యువతలు, మన మూడు జిల్లాలు, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం మూడు జిల్లాల యువతలకి ఏదైనా సబ్సిడీలో లోన్లు ఇచ్చి ఇక్కడే బిట్లు హ్యామర్లు తయారు చేయాలని, దీనికి మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒకసారి ఆలోచించి ఇక్కడ ఏదో ఇండస్ట్రీ వస్తుందని ఆశపడకుండా ఇక్కడ బాగా డిమాండ్ ఉన్న ఈ ఇండస్ట్రీని బలోప బలోపేతం చేసి కొత్తగా ఎంటర్ప్రెన్యూర్లు తయారు చేయాలని, చాలా మందికి ఉద్యోగం వస్తుంది. అందుకని చెప్పి ప్రభుత్వం చొరవ తీసుకొని సానుకూలంగా స్పందిస్తారని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం.